నా పేరు బిజ్జం సుబ్బా రెడ్డి, బిజెపి జిల్లా ఉపాధ్యక్షుడు. ఈరోజు భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన కూటములు ఏర్పడి ప్రజా సంక్షేమం కోసం, మనం ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం కూటమి ఏర్పడింది. ఒక అరాచకమైనటువంటి పాలనను అంతమొందించాలంటే భాగస్వాములంతా ఒకటి కావాలి. పొత్తు ఏకమై వ్యతిరేక ఓటును చీల్చకుండా వైసీపీని కూలగొట్టాలనే ఒక ఉద్దేశంతోనే ఈ కూటమి ఏర్పడింది. ముఖ్యంగా విధ్వంసకరమైనటువంటి పాలనను, వినాశకరమైనటువంటి పాలనను అంతమొందించాలి. నిజంగా నవరత్నాల చాటున ప్రజలందరినీ మభ్యపెట్టి వేలకు వేలు ఆయన దోచుకుంటూ పేదవాడిగా పేదవాడి మాటలు మాట్లాడుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పాలంటే ఈరోజు ఈ కూటమిలు ఏకమై పెకలించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఈరోజు ఈ కూటమిని గెలిపించుకొని ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం మనం అందరం పాటుపడాలన్నదే ఈ ప్రెస్ మీట్ యొక్క ఉద్దేశం.